గుంటూరు జిల్లాలో పోలింగ్ శాతాన్ని గతంలో కన్నా పెంచేందుకు కృషి చేస్తున్నట్లు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఓటర్ స్లిప్పుల పంపిణీ, పోలింగ్ కేంద్రాల్లో సౌకర్యాల కల్పన పూర్తయిందన్నారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పోలింగ్లో పాల్గొని తమ బాధ్యతను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో భద్రతా చర్యలు, ఈవీఎంల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించామంటోన్న వేణుగోపాల్ రెడ్డితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు గుంటూరు జిల్లా యంత్రాంగం విస్తృతమైనటువంటి ఏర్పాటు చేస్తుంది. వీటిపై మాట్లాడేందుకు మనతో పాటు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఎన్నికలు సక్రమంగా నిర్వహించేందుకు మన పోలింగ్ సిబ్బంది కావచ్చు, లేకపోతే స్టాఫ్ కావచ్చు, మెటీరియల్ ఎలా సిద్ధం చేస్తున్నారు?
పదిహేడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల నలభై మూడు మంది ఓటర్లు స్వేచ్ఛగా ప్రశాంతంగా వారి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. జిల్లాలో పంతొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాలు ఎనిమిది వందల ఇరవై ఏడు లొకేషన్స్లో ఉన్నాయి. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. రెండు వేల మూడు వందల మంది పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్లు, రెండు వేల మూడు వందల మంది అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్లు, ఇంకొక తొమ్మిది వేల రెండు వందల మంది అదర్ పోలింగ్ ఆఫీసర్లు ఈ కార్యక్రమంలో ఉంటారు. వీరితో పాటుగా నాలుగు వందల పైగా మన మైక్రో అబ్జర్వర్లు కూడా ఈ పోలింగ్ కేంద్రాలలో అన్ని రకాలుగా ఈ ఎలక్షన్ ప్రాసెస్ని పర్యవేక్షించడం జరుగుతుంది.
కొత్త ఓటర్లు చాలామంది వచ్చారు. సో వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు కానీ అవగాహన కల్పించేందుకు ఏంటి, ఎలా ఏం చెప్తారు? ఆ ఓటింగ్ అంటే ఈవీఎం గురించి కొంతమందికి అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాన్ని తెలుసుకోవడం గురించి.
ఇది కొత్తగా మొట్టమొదటిగా ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ ఎవరికైనా సరే ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా రోజుల పాటు ఈవీఎం అవేర్నెస్ అండ్ ట్రైనింగ్లు కూడా లాంటివి కూడా మనం కండక్ట్ చేసాం. మొబైల్ సెంటర్స్ పెట్టాము. తర్వాత ట్రైనింగ్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా కొన్ని పెట్టడం జరిగింది. ఈవెన్ then మళ్ళీ పోలింగ్ కేంద్రాల ముందు కూడా సో వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా పోస్టర్స్ రూపంలో అంటించి కూడా ఉంటాం.
ఎస్ సార్,
సో అక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఎండాకాలం ఎక్కువగా ఉంది, సమ్మర్, దాని గురించి వచ్చే ఓటర్లు ఇబ్బంది లేకుండా విధంగా స్టేషన్ పోలింగ్ స్టేషన్ వద్ద ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి వాళ్ళకి?
ఇప్పటికే రిటర్నింగ్ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చాం. అన్ని చోట్ల తప్పనిసరిగా క్యూ లైన్స్ అన్నీ కూడా షామియానాస్ వేసి పెట్టమని చెప్పాము. అక్కడ డ్రింకింగ్ వాటర్ తప్పనిసరిగా పెట్టమని చెప్పాం. దాంతోపాటుగా పెద్దవాళ్ళు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కొన్ని చైర్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా దివ్యాంగులు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వారికి ఇబ్బంది లేకుండా ప్రతి లొకేషన్లో ఒక వీల్ చైర్ కూడా ఉంటుంది.
సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి కదా, వాటి మీద స్పెషల్ ఫోకస్ ఎట్లా పెట్టబోతున్నారు? అంటే అక్కడ అడిషనల్ బందోబస్తు కానీ, లేకపోతే మానిటరింగ్ అధి అధికారులు కానీ.
మూడు వందల డెబ్బై రెండు పోలింగ్ కేంద్రాలు మాత్రమే సమస్యాత్మక ప్రాంతాలుగా మనం ఆల్రెడీ రిటర్నింగ్ అధికారులు అలానే సెక్టర్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్లు అందరితో కలిసి సమీక్షించి వాటిని ఇప్పటికే అక్కడ అన్ని రకాలైన చర్యలు తీసుకోవడం జరిగింది. అక్కడ సిఏపిఎఫ్ పోలీసులన్నీ కూడా మార్చ్ కండక్ట్ చేయడము, సెక్టర్ ఆఫీసర్స్ ఇప్పటికే చాలాసార్లు విజిట్ చేసి ఆ ప్రాంతాల్లో ఏ రకమైన ఇబ్బందులు లేకుండా జరగడానికి ఇప్పటికే వాతావరణం కూడా ఏర్పాటు చేయడం, క్రియేట్ చేయడం జరిగింది. ఇన్ అడిషన్ టు that మనం ఈ మొత్తం మూడు వందల డెబ్బై రెండు ప్రాంతాలలో పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ ఒకటి ఉంటుంది. సో రెండు కెమెరాలు ఉంటాయి, ఒకటి ఇన్సైడ్ ఉంటుంది, ఇంకోటి క్యూను కూడా చూపిస్తూ కూడా బయట ఉంటుంది. ఇది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఒకరు మైక్రో అబ్జర్వర్గా కూడా ఉంటారు ఎప్పటికప్పుడు తెలియజేయడం కోసం. Then ఇక్కడ నుంచి వెబ్కాస్టింగ్ అంతా కూడా టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ కూర్చొని మానిటర్ చేస్తూ ఉంటారు. మినిట్ టు మినిట్ మనం ఏం జరుగుతుంది ప్రతి పోలింగ్ కేంద్రంలో, సో అవన్నీ కూడా చేస్తూ ఉంటాం. బయట కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే సమస్యాత్మకం అనుకున్నామో వాటికి సఫిషియంట్ పోలీస్ బందోబస్తును కూడా ఇప్పటికే ఎస్పీ గారితో డిస్కస్ చేసి ఆల్రెడీ అక్కడ ప్లేస్ చేయడం కూడా జరుగుతుంది.
ఓటు హక్కు ఆవశ్యకత, ఓటు హక్కు వినియోగించుకోవడం దాని గురించి జిల్లా ప్రజలకు ఏం చెప్తారు?
ఓటు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం ఈ ఓటు హక్కును కల్పించింది. మీ పవిత్రమైన ఓటు ద్వారా మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశం కూడా కల్పించింది. ఈ సంవత్సరం ఈ ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు చాలామంది ఎన్రోల్ చేశారు. చాలా సంతోషం ఏంటంటే ఇంతకుముందు పదమూడు పద్నాలుగు వేల మంది ఉంటే ఆ గ్రూప్లో ఈ సంవత్సరం నలభై మూడు వేల పైగా ఎన్రోల్ చేసుకున్నారు. మనకి గుంటూరులో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా మొత్తంలో డెబ్బై తొమ్మిది శాతం పైన పోలైతే ఈసారి ఇంకా చాలా ఎక్కువ శాతం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్లో మనకి పోలింగ్ శాతం, ఓటర్ టర్నౌట్ తక్కువ ఉంది. ఈ సంవత్సరం దాన్ని అధిగమిస్తామని ఆశిస్తున్నాం. మీకు ఇప్పటికే ఓటర్ స్లిప్ను కూడా మీ ఇంటికి చేర్పించడం జరిగింది. సో ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దండి, తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా మనం చేస్తాం.
Sir thank you sir, thank you very much. ఇది జిల్లాలో పోలింగ్ నిర్వహణ, అలాగే పోలింగ్ పర్సెంటేజ్ పెంచేందుకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నామో జిల్లా కలెక్టర్ చెప్తున్న వివరాలు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, గుంటూరు.